జానీ మాస్టర్ అలాంటోడే, అమ్మాయిలతో అలా ప్రవర్తించడం కామన్. ప్రస్తుతం టాలీవుడ్లో హాట్ టాపిక్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు. ఇన్నాళ్లు ఆయనకు అసిస్టెంట్గా పనిచేసిన 21 ఏళ్ల యువతి అతనిపై రేప్ కేసు నమోదు చేయడం ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. తనపై అత్యాచారం చేయడంతో పాటు గాయపరచడాన్ని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణలో భాగంగా యువతిని నార్సింగి పోలీసులు 3 గంటల పాటు విచారించి సంచలన విషయాలను బయటపెట్టారు. ప్రస్తుతం ఈ కేసు అనేక మలుపులు తిరుగుతుంది. ఈ రోజు ఉదయం వరకు స్పందించని ఆయన కొద్ది నిమిషాల క్రితం స్పందించారు. తాజాగా ఆయన అసిస్టెంట్ మాస్టర్ గురించి సంచలన విషయాలను బయటపెట్టాడు. దీంతో కేసు మరో మలుపు తిరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. లైంగిక వేధింపుల కేసుపై స్పందించిన జానీ మాస్టర్. తాజాగా మీడియా ముందుకు వచ్చిన జానీ మాస్టర్ కుట్రపూరితంగా తనను ఇరికించినట్లు వాపోయాడు. యూనియన్ గొడవల్లో భాగంగా కొందరు ఆ మహిళతో తనపై కేసు పెట్టించారని అన్నారు. ఆధారాలు ఉంటే నన్ను శిక్షించండి. అందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఆమెకు డబ్బులు ఇచ్చి నాపై కేసు పెట్టించారు. గతంలో ఆమె నా దగ్గర పనిచేసింది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. నన్ను కావాలనే ఇరికిస్తున్నారు అంటూ వాదించారు. ఇక ఆయన భార్య కూడా దీనిపై స్పందించారు. నాన్ యూనియన్ మెంబర్స్ పని చేస్తున్నారని తెలిసి సెట్స్కి వెళ్లిన జానీ మాస్టర్ కెమెరామెన్తో ఇది కరెక్ట్ కాదని చెప్పారు. నాన్ మెంబర్స్తో పని చేయించుకుంటే కార్డు ఉన్న మెంబర్స్ పని కోల్పోతారని చెప్పి వచ్చారు. దీనికే కక్ష పెంచుకొని నన్ను ఇరికిస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. అంతేకాదు, శేఖర్ మాస్టర్, గణేష్ మాస్టర్ పేర్లు కూడా బయటపెట్టారు. జానీ మాస్టర్పై రేప్ కేసు నమోదు అయిన విషయం తెలిసిందే. ఈ కేసుపై ఎన్నో అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇప్పటికే మీడియాలో పలు రకాల వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా మాస్టర్ స్పందించి తన వాదనను వినిపించారు. ఇక మాస్టర్పై వస్తున్న వార్తలకు ఆయన అసిస్టెంట్ మీడియాతో మాట్లాడారు. మాస్టర్ గురించి షాకింగ్ విషయాలను బయటపెట్టారు. అతను మాట్లాడుతూ, అమ్మాయిలతో అలా ప్రవర్తించే వారు ప్రెసిడెంట్ అయ్యాక అలాంటి పనులు చేయలేదు. ఇక ఢీలో అందరూ సేఫ్గానే ఉండేవారు. కానీ ఆ అమ్మాయి ఎందుకు అలా చెప్పేసిందో తెలియదు. చనువుగా ఉండేవారు కానీ అలా చేసినట్లు ఎప్పుడూ చూడలేదు అంటూ చెప్పాడు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవడంతో దీనిపై నెటిజన్లు అనేక ప్రశ్నలు గుప్పిస్తున్నారు. అసలు నిజాలు తెలియాల్సి ఉన్నాయి. ఇది వ్యూవర్స్.